అండి, welcome back to my channel. So ఇది వచ్చేసి natural history museum zoo పార్క్లో ఉంటుందన్నమాట. ఎంట్రన్స్ ఈ విధంగా ఉంది. సో ఫస్ట్ లోపలికి వెళ్ళగానే మనకైతే అన్ని యానిమల్స్ కనిపిస్తాయి. సో ఇవన్నీ కూడా డెడ్ యానిమల్స్ అనమాట. ఇవన్నీ కూడా కెమికల్స్ స్టోర్ చేసి ఉన్నాయి. సో అవి ఏ యానిమల్స్ అనేవి కింద అయితే రాసి ఉంటుంది. సో మనకి క్లియర్గా నేమ్ అనేది తెలుస్తుంది అనమాట. సో ఇవన్నీ మనమైతే చదవచ్చు. సో ఈ యానిమల్స్ చూస్తే అయితే చాలా షాకింగ్గా అనిపిస్తుంటుంది. చూడండి ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో. సో జంగల్ క్యాట్ కిటన్స్ అని, ఆక్టోపస్ అని, సో ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ యానిమల్స్ అనేవి మనకైతే ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా జంగల్లో దొరికే యానిమల్స్ అనమాట. సో చూడండి ఎలా ఉన్నాయో, ఈ విధంగా స్టోర్ చేసి ఉంటాయన్నమాట. సో ఇక్కడైతే బాగా స్మెల్ వస్తుందండి, అంటే కెమికల్స్లో స్టోర్ చేశారు కదా, సో అందుకనేసి బాగా ఈ స్మెల్ అనేది వస్తుందన్నమాట. అయినా కూడా ఇవన్నీ కూడా రియల్ యానిమల్స్, ఇవన్నీ రియల్గా డెడ్ యానిమల్స్ అనమాట. సో ఇది కూడా ఎలిఫెంట్ తొండం అనమాట. అక్కడైతే సో మెన్షన్ చేసింది, మొత్తం దాని హిస్టరీ అనేది రాసి ఉంటుంది. ఇక్కడ చూడండి బఫెలోస్. సో ఇవన్నీ రియల్ బఫెలోసే అండి, సో ఆర్టిఫిషియల్ కాదు, రియల్ అనమాట. సో ఈ యానిమల్స్ టైగర్స్ కూడా రియల్గా డెడ్ అయిన యానిమల్స్. సో ఇవి ఏ టైంలో డెడ్ అయ్యాయి, సో అవన్నీ కూడా అక్కడైతే మెన్షన్ చేశారు. టైగర్ వాటర్ హోల్ అని ఉంది కదా, సో వాటర్ హోల్ దగ్గర ఉన్న టైగర్ అనమాట అది. సో మనకైతే అక్కడ మొత్తం తెలుగులో ఇంగ్లీష్లో అంతా మెన్షన్ చేస్తుంది. సో యానిమల్స్ చూడండి ఏ విధంగా ఉన్నాయో, డెడ్ యానిమల్స్. ఏ యానిమల్ అయినా మనిషి అయినా కూడా సో చనిపోయిన కొన్ని అవర్స్ వరకు దాన్ని ఒకేలాగా, అంటే మనం ఎలా కూర్చోబెడితే అలా అవుతుందంట. సో ఇక్కడైతే కరెక్ట్గా మనకైతే తెలుస్తుందన్నమాట. సో వాళ్ళు అలాగే చేశారేమో, అందుకే అలా కనిపిస్తున్నాయి. డీర్స్ చూడండి. సో ఇవి ఏం చేసిన బొమ్మలైతే కాదండి, జస్ట్ రియల్గా యానిమల్స్ ఇవన్నీ. స్వాన్ చూడండి, సో బ్లాక్ స్వాన్ అనమాట. సో వాటి హిస్టరీ కూడా అక్కడైతే మెన్షన్ చేస్తుంది, క్రోకోడైల్స్. సో ఇవన్నీ మనమైతే ఇక్కడ ఈ మ్యూజియంలో చూడొచ్చు అనమాట. ఇవన్నీ సో చూడ్డానికి అయితే జూ పార్క్ వెళ్ళాలి. జూ పార్క్లో ఉన్న మ్యూజియం అండి ఇది, natural history museum అనమాట. సో లోపలైతే బాగా స్మెల్ వస్తుంది, బయటకు వచ్చేసరికి వామిటింగ్ వచ్చేస్తుంది అనమాట. సో చూడండి, సో ఈ కొమ్ములన్నీ కనిపిస్తున్నాయి కదా, అలాగే ఆస్ట్రిచ్ ఎగ్స్, అలాగే ఈముకోడి ఎగ్స్ ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.